శాంతి భద్రతల పరిరక్షణలో కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ సేవలు మరువరానివని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు అన్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో గురువారం నిర్వహించిన ఎస్ఐ పదవి విరమణ సన్మాన సభ ఘనంగా జరిగింది. మెదక్ జిల్లాలోని కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ ని జిల్లా ఎస్పీ పూలమాల శాలువాతో సత్కరించి బహుమతి ప్రదానం చేసి అభినందించారు. ఎలాంటి రిమార్కులు లేకుండా సర్వీసును పూర్తి చేసి పదవీ విరమణ పొందడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పదవీ విరమణ అనంతరం కుటుంబ సభ్యులతో ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సంతోషంగా జీవించాలన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో 1983వ సంవత్సరంలో మహమ్మద్ గౌస్ పోలీస్ కానిస్టేబుల్ గా జిల్లా పోలీస్ వ్యవస్థలోకి అడుగుపెట్టి 42 సంవత్సరాల పాటు పోలీస్ వ్యవస్థకు సేవలు అందించారన్నారు. మహమ్మద్ గౌస్ 2014లో ఎస్ఐగా ప్రమోషన్ పొంది ఉమ్మడి జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లలో స్టేషన్ హౌస్ ఆఫీసర్ గా బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సేవలు అందించి ప్రజల మన్ననలు పొందారన్నారు. ముఖ్యంగా తన సర్వీస్ మొత్తాన్ని ఎలాంటి రిమార్కులు లేకుండా పూర్తి చేసినందుకు గాను ప్రభుత్వం గుర్తించి సేవ ఉత్తమ సేవా పథకాలతో గౌరవించిందన్నారు. ఎస్ఐ మహమ్మద్ గౌస్ ని చివరిగా జిల్లా ఎస్పీ సిబ్బంది కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేస్తూ వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు SP S Mahender, Medak DSP Prasanna Kumar, Toopran DSP Narender Goud, cyber crime DSP Subhash Chandrabose, AR DSP Ranganayak, జిల్లా పోలీసు అధికారులు పాల్గొన్నారు.